5 గుడ్లు కొట్టుకున్నా. అది
ఏదో తేడాగా ఉందేంటి?
ఒయ్యారాల విల్లువా వాటేస్తుంటే ఓరవా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to మన cooking channel.
హాయ్ దోస్తులు, మన cooking channel స్వాగతం.
ఓకే ఓకే, ఇప్పుడు అది వీడియో స్టార్ట్ చేసే ముందు యాక్చువల్గా మనది ఇంత ముందుకు మైకులు ఉంటుండే.
ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే
ఆ మైకులలో ఒక మైక్ పోగొట్టిండు యాదన్న, మళ్ళీ తీసుకొచ్చినాం కొత్త మైకులు. ఇద్దరికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి కొత్తవి. ఇవి పోయిందనుకో ఈసారి అయితే నీకున్నదే ఇక, అర్థమైందా? పట్టు. ఎందుకంటే దండ అనుకో ఎటు పోదు, అదే ఇక్కడ పెడితే ఇటు జారి ఇటు పోతుంది, ఇట్లా పోయి కింద పడితే ఇక అది ఎటు పోతుందో అర్థమవుతలేదు, ఇది మట్టిలో కలిసిపోయి. కానీ ఇప్పుడు మ్యాగ్నెట్ సిస్టమ్ కాకుండా దండ, ఇంతకుముందు కూడా దండ ఉండే కానీ అది వేసుకుంటలేడు తాత. టోప్ తీయరా తాత, ఎట్ట పడుతుంది.
అమ్మో
ఓం
ఓ మాట చెప్తే
రైట్. రోజు మనం చేసుకోబోయే కర్రీ వచ్చేసి గోకరకాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్ని రెడీగా ఉన్నాయి, కొత్తిమీర కూడా రెడీగా ఉంది. ఈరోజు తాత ఏ రకంగా చేస్తారో చూడాలి. మరి ఏ కూర అయినా కానీ విపరీతమైన టేస్ట్ వస్తుంది ఈ మధ్యన. ఇంకా వంటలకే అంకితం అయిపోయిండు, వంటగదికి. రేపు రేపు ఇంటికి పోతా కూడా నీతో వండిపిస్తాడు ఈ వీడియోలను చూసి. మా పెళ్తావైంది నాయన మమ్మల్ని.
దోశలో ఇప్పుడు కొంచెం ఆర్పియాలి. ఆర్పిస్తే దీని పసర అనేది పోతుంది, అప్పుడు మంచిగా ఉంటుంది. గోకరకాయ, గోరుచిక్కుడుకాయ కొంచెం ఉడకబెట్టాలి. ఉడకబెట్టి నీళ్ళు వంపేయాలి. వంపేసి ప్లేట్లో పెట్టాలి. ప్లేట్లో పెడితే ఇక మళ్ళీ పోపుని వేసుకోవాలి. ఇక పోపు గింజలు కూడా ఉన్నాయో లేవరో నాయన ఇల్ల
పోపు మళ్ళా పోపు గింజలేనా?
కాదు, ఈ కూరలు వేసుకుంటారు.
నీకైతే బలపెట్టి రేపు పోపిస్తాను
బాగా. ఇక ఏం పాట పెంచే దోస్తులు పాట పాడాలని
నీకే తెలియాలి.
ఏం పాట పాడాలని?
కాశ్మీర్ గుర్తురా? కాశ్మీర్ ఎక్కడిది ఇంకా? కాశ్మీర్ ఎప్పుడు అయిపోయా.
అది కాదు, అది బాగున్నది. అది
మతిమరుపు వచ్చింది మా తాతకి, ఇక హాస్పిటల్ తీసుకుపోవాలి.
చెప్పిన ఇవాళ ఏం పాడతాం అంటే మన చిరంజీవి పాట. అదేమని ఇష్టం బాధ మర్చిపోయినవరా నాయన. అది ఎమ్మ గోలకు
బీడీలు బంద్ చేస్తే అన్ని గుర్తొస్తాయి.
తలకాయ జర పని చేయదు.
అదే తలకాయ పని చేయదు, ఆ బీడీలు బంద్ చేస్తే అన్ని బంద్ చేస్తాయి.
తీయగా కంబగా అన్న పాట కాదు.
అదే అదే పాడు, ఒక స్టెప్ పాడు. నేను లాస్ట్ టైం చెప్పిన దోస్తులకి
మన బుజ్జి ఇక్కడ బుర్రు అన్నది ఇది కానీ అది
కాదే, లాస్ట్ టైం ఏం చెప్పినా నేను మంచిగా నేర్చుకొని పాడతాడని చెప్పిన, నీకు పాటే గుర్తొస్తలే. నాకు ఏమనుకుంటారు?
కాశ్మీరులో కన్యాకుమారి అమ్మని అదే
మళ్ళా కాశ్మీర్ ఎందుకు పోతున్నాయి ఊకే? నెక్స్ట్ ట్రిప్ అదే కానీ ఊకెందుకు కాశ్మీర్ కాదే.
ఏమో అదే
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో యబ్బ, వయ్యారాల వెల్లువా వాటేస్తుంటే వారేవా, అది పాట.
వెల్లువా వేస్తుంటే వారవా
ఆ సిగ్నల్
గడ్డకొస్తుంది. నువ్వు ఇట్టి ఇట్టి నాకు వస్తావు, నీకు వస్తావు.
మరి ఎటు పోయానే నువ్వు మంట మంతదే,
అమ్మో నా ఆయన రోజు నేను ఎట్టకు వస్తుండొచ్చు
నువ్వంటే వంటగదికి అంకితమైన.
<laughs> అవర్ దగ్గర కాకిద్దావా?
నేను రోజు కోస్తున్నా, రోజు కోసేటోళ్ళకి అలవాటు అది. నాకెందుకు భయం తెలుసా, చిన్నప్పుడు అది మన వినాయకుని కాడ పులిహోర చేస్తే నన్ను మిరపకాయలు కోయబెట్టారు.
అది
అది కస్స విస కోసి ఇక ఇట్టిట్ట రుద్దుకున్నా, ఇక మంట కాదు.
ఇది అట్ట అయ్యా
ఆ రోజు వినాయకుని పండుగ సంబరం కూడా లేకుండా అయిపోయింది. అందుకనే మిరపకాయలు అంటే భయం అవుతుంది నాకు.
నేను వస్తాలే నాయన. నువ్వు ఏ మంటలు మాత్రం ఇక చూడు, ఇక చూడు దోస్తులు గిరిగా.
నాకైతేనో మంట మండదు, నీకైతే మండ.
మరి నేను పూసిందా నీకేమన్నా?
మరి నిమ్మలంగా గొత్తుంటే నువ్వు లెస్స పిసికినట్టు చేస్తే పట్టు, మరి నీకు అంటే అర్థమవుతుంది.
ఆగో
మరి నువ్వేమన్నా ఇప్పుడు మిరపకాయలు నిమ్మలంగా కోయాలంటే నువ్వు
లే నేను కోసుకుంటా కానీ ఆగు పని కానీ.
ఎంత ముద్దుగా కోసినావు, నువ్వు ఎట్ట కోస్తున్నావు చూడు.
నువ్వు కోసినావు రోజు నువ్వే కోస్తుంటే అమ్మ షాక్ మనకే వస్తుంది అమ్మ. ఇది పెట్టు చెట్టు నీ చెల్లు ఉందిగా,
ఈ చూడుర్రి తాత, ఇది చూడే నీ లెక్కనే ముడతపోయింది ఇదైతే.
టమాటా ముడతపోయింది ముసలిదాయి. మరి ఏముంది ముసలి అవుతుంటే ఉంటుందా?
మేము ఇట్లా మంచిగా లేత పనిలో మేము, నువ్వు నీకు మాకు తేడా గిట్టుంటుంది.
పోయి అల్లబడగల ఇత్తులు.
ముసలిది ముడత ఈ లోపల చూడు, ఇంత ముడతమైనా కానీ దీనికి అల్పం చూడు ఎట్టుందో.
అగ్గో ఇప్పుడు నన్ను నాకు దెబ్బేసింది మా సేటు చూడు.
ఏం అల్పం ఉంటుంది దీనికైతే, దీనికైతే ఏం అల్పం ఉంటుంది. దీన్ని అయితే ముక్కు మీద ఇట్లా మిరపకాయ పెట్టి రుద్దాలి, దీనికి ఇట్లా పెట్టి ఇట్లా రుద్దాలి దీనికి. దీనికి ఏం అల్పం ఉంటుంది నిజంగా. ఇది మస్తు. దీన్ని
ఇది గుర్తు వస్తలేదు. అటు పోయి వచ్చిన గుర్తు చేస్తా దోస్తులు, జర పాట గుర్తు వస్తలేదు.
దీన్ని నలపాలి దీన్ని.
దోస్తులు నిన్న బాయిన పాట ఎట్టుంది, మంచిగా ఉందా? జరా కామెంట్ పెడుతుండ్రా చూసినావా? సపాట్లు కోయ్ కోయ్ కోడిని కోయ్ ఏయ్
ఏయ్
కోయ్ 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 కోండ కోయ్.
మా మామయ్య కానీ
చెట్టు చూసినవా చెట్టు?
ఏమన్నా ఏం పాట పాడతలేడు ముసలోడు, ఎందుకు పాడిపిస్తున్నావు ఆ పాటలు?
అయితే ఏమవుతుంది లేదు
ఒక్కటన్నా ముద్దు కనిపిస్తుంది ఆ పాట, ఎందుకు ఇది ఆయనకు పాటలు వస్తలేదు.
తమ్ముళ్ళు జర గట్ల ఎందుకు అంటారు నాన్న, జరాగో మంచిగా పెట్టాలి.
ఛీ, నీ పాట పాడితే ఎట్లుండాలన్నా జబర్దస్త్ ఉండాలి, కామెడీ కామెడీ ఉండాలి. ఆయనకు పాట పాడొస్తలేదు, ఏమొస్తలేదు, ఒక్క లిరిక్ అన్నా పాడతలేవు అంట నువ్వు.
లిలికా లిలికా
అదే ఒక్క లిరిక్ అన్న అంటే ఒక్క లైన్ అన్న పదం, ఒక్క గేయం.
ఏ లైన్ పడకుంటే ఉంది చేటు. ఏ దోస్తులు లైన్ పడకుంటే ఉంది. చిరంజీవి పాట ఇప్పుడు లైన్కి వస్తా చూడు.
4 నిమిషాల పాట నువ్వు కరెక్ట్ ఒక నిమిషం పాట కూడా చేస్తలేవు, అయితే దాన్ని అంత తుస్సి చేస్తుంటివి.
చూసే ఉంది చెట్టు
డప్పు మాత్రం బాగా కొట్టినావంట, కామెంట్లు అదే అంటారు.
ఉన్నదా?
డప్పు మాత్రం బాగా కొడుతుండే, ఏదైనా పాటలు వస్తలేవు కానీ జర ప్రాక్టీస్ చేపి అన్న, ఒక్కసారి యూట్యూబ్లో పంపి ఆయన చూసుకుంటాడు వింటాడా అని అంటున్నాడు. నేను చెప్పిన ఆల్రెడీ ఎన్నోసార్లు పంపించిన, అయినా కానీ వినడు. ఇక్కడ ఏమైందే, కొట్టిరా చిన్నప్పుడు ఎవరన్నా?
చిన్నప్పుడు జీతం ఉంటే జీతానికి పోతుంటే కుక్క కరిచింది.
అమ్మ యొక్క దిప్లో ఒక స్టోరీ చెప్తాడు.
ఏదో ఒకటి
ఒక్కసారి ఒక స్టోరీ చెప్తున్నావే నువ్వు. ఒకసారి ఏమో లారీ మీద పోతుంటే గీడేమైంది అని అడిగినావు ట్రిప్లో పోతుంటే, ఆడ బార్డర్ కాడ ఆపి నాకు సూదేసిరీడా ఇట్లా అయిందని అన్నాడు.
మరి అది కాదు, అది కాదు కాదు, జరాగు నేను చూపిస్తా. గో ఇది ఈ గిటు
ఏది ఈ గీటు కుక్కదా?
కుక్కది కాదు,
సూది గీత పడుతుందా?
సూది కాదు, నేను చెప్పిందాక
ఇప్పుడు అలా రికార్డ్ అయింది.
కాదు, నేను చెప్తుండు సూది అని చెప్పిందాక
అమ్మమ్మ ఒక్కొక్కరికి ఒక స్టోరీ చెప్తాను, నీ మాటలు నమ్మొద్దు, అన్నీ అబద్ధాలే.
అన్ని అబద్ధాలే. నేను అంతే బోకరు కొన్నా. ఇంక పో
ఇది
ఊరికి ఇది మంతుందో మంతలేదు ఇది
అది నీ లెక్కన ఉంది పట్ట.
ఊరికి ఇది ఇప్పుడు రాకుంటుందిగా, ఇట్లా ఉండాలి మోగలగానే. అంత లేదు, అంత లేదు.
నువ్వు పోయి నీ గోషులో ప్రసాద్ గాని రమ్మనుపో, ప్రసాద్ గాని రమ్మనుపో.
ఆడు అన్న పసరాన్ని పోతుంది మంచిగా.
ఆడు బా గుడాలు ఉడికినట్టు ఉడికినావే.
అదే అని అందుకనే అంత ఉడకబెట్టదు, జర హెచ్చిపచ్చి ఉడకబెట్టిన ఉడకబెడితే బాగా బాగుంటుంది.
మంచిగా ఉడికిందే, మంచిగా ఉడికి
ఉబ్బరిస్తలేదా అమ్మా, అలాగా చిరుగుతుంది. అగా అయ్యో సరే, అది బంతం పోతుంది జర.
ముడతపడ్డది అంతా.
అలా పోపు గింజలు ఉన్నాయి,
సూపర్.
అయితే పోపు గింజలు ఏమైంది అంతే వద్దు.
చాలు గిట్టట్టుంది.
ఇలా డబ్బులు ఉన్నాయి చూద్దానా మరి, లోపల ఉన్నాయో
ఇంకా అవి లేని నడవనట్టు ఉందేమో నీకు.
చూసారా మంచిది, మీ ఇష్టం నాయన.
తీ తీ అది మళ్ళీ మనసు అంతా అటే ఉంటుంది. అమ్మ కూర మంచిగా కాకపోతే మళ్ళీ పోపు గింజలు వెళ్ళి అంటావు నువ్వు. గుడ్లు కొడతావు అలా?
గుడ్లు పెట్టిపోయాలి మంచిగా.
అమ్మ ఇది వెరైటీ ఉంటట్టుంది ఇలా. సూపర్ కర్రీ
దోస్తులు నూనె పోస్తున్నా సన్ఫ్లవర్ చూడు ఎట్లా ఉంటుందో.
మాడిపోయింది.
ఏం మారిపో గిన్నె మందం లేసే నిన్న చెరుకు రానులే.
అల్లం ఉల్లిగడ్డ దంచుకుంటాను తెచ్చుకుంటే అయిపోతాయి. గీ ఎందుకు కొన్నవే?
అవి నేను ఎమర్జెన్సీగా తీసుకుంటే మనకు నిన్న ఆడుంది
అమ్మ 2 డబ్బాలు తీసుకురా నాన్న, తక్కువ తీసుకోలేరు. మళ్ళీ
పట్టుగారా లేదు గిట్టుగారా లేదు దీంట్లో ఏం ఎట్లా ఉంటారు
3000 పెట్టి తెచ్చినావు నిన్న సామాన్లు,
దోస్తులు. ఇక చూడు మా చేను ఊరికే పోపు గింజ అంటారు కానీ పోపు గింజలు వేస్తే నాకు మంచిగా కూర ఉండబుద్ధి అవుతుంది.
అందుకే పోసిత్తని పెట్టినావు నీ పేరు. అందరు పోసిత్తని కామెంట్ చేయండి, ఏదన్నా చూపిస్తాం. మీరు నమ్మతలేడు.
రేవుగా
పోసిత్తని కామెంట్ పెడితే నమ్ముతలేడు. తెలుగులో పెట్టరు, తెలుగులో పెడితేనే ఆయనకి పోసీతు ఇట్లా చూస్తాడు.
బాగాలే.
3-4 లక్షలు చూపిస్తా. అవసరం అయితే ఇంటికి పోయినప్పుడు చదివిస్తా వాళ్ళతోని. అక్క
ఏయ్ పచ్చిమిరపకాయలు వేస్తున్నా చూడు సారు, చెర్రమర్ర అంటున్నాయి కదా నాయనా. అంగిరి చేసి అమ్మా పట్ట పట్ట వామ నువ్వు అది నూనె బాగా గాలినేమో నాకు.
ఓ గిన్నె కింద పడదే
లేలే
ఎమ్మటే దర్చుకుంటే నువ్వు అట్లా.
మరి ఏందనుకున్నావు నూనెతో ఇదేంది పసుపు, మన కొట్టించిన పసుపు ఇది. నూనెలో మంచిగా ఇట్లా మంచిగా పండుగ వేగాలి, అయితే అప్పుడు కూర కూడా రుచికి వస్తుంది.
నీ లెక్క పండుగ.
అసలు ఇక చూడు ఉడకబెట్టిన మంచిగా ఆర్పిచ్చి నూనెలా చేటు తింటావా చేటు?
పచ్చిగా తినబుద్ధి అవుతుంది నాకు, అంతే తిననా?
అంతేనా?
ఏది ఉన్నా కానీ మాకు అమృతం లెక్క ఉంటుంది.
పట్టుగార గురించి ఉరుకుతుంది నా పానం. అది నూనెలో మంచిగా గోలియాలి నేను. ఇప్పుడు టమాటాలు ఎందుకంటే ఈ ఆర్పించిన ఉడకబెట్టి ఈ ఉడకాలి ఫస్ట్, మళ్ళీ అడగడుతుంది తర్వాత కలుపుకోవాలి. ఎందుకంటే అడగంటకుండా మంచిగా క్రీమ్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే కోడిగుడ్లు కూడా కొట్టాలి.
గ్రేవీ వస్తుంది.
అప్పుడు కొట్టి పోస్తే ఉప్పు సాల్ట్ వేయాలి జర, అక్కడ ఆడుందో జర సాల్ట్ వేసుకోవాలి, జర ఎసరు దిగుతుంది, మంచిగా పడుతుంది. 1 1 2 2
మనం 13 అయినాయి కదా.
3. హే 13 ఎక్కడ నాయన? అది
ఉప్పు అయింది అయినా కానీ ఏం చేస్తాం, మంచిగానే ఉందని చెప్పినాం అందరు.
ఏది అది ఏది?
ఏంటిది
నేను దొర నాకు సందులో గెలకేస్తుండే.
నీకు నిజంగా మతిమరిపోయింది.
కొత్తిమీర కడిగి పక్క పెట్టుకున్నా, లాస్ట్కు వేయాలి.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
5 గుడ్లు కొట్టుకున్నా. అది అలాగే అలాగకు
ఇట్లా
ఏదో తేడాగా ఉందేంటి?
నీ అమ్మ చెత్త నా కొడక.
మాకు దింగితే మళ్ళీ అనుకున్నావా?
ఏంది అది గట్ల? బయట పో, బయట పో, బయట పో. చీ
మకానికి వేస్తే
చీ వేసావా ఏం?
అరే మరి అరే 10 అవుతుంది నమ్మ పిల్లల కానీ నేను అనుకుంటున్నా. దోస్తులు అల్లం వేస్తున్నా. G I N N G E R G A R L I C.
I N G G G G E R G A R L I C. అల్లం వెల్లిగడ్డ పేస్టు.
అల్లం వెల్లిగడ్డ పేస్టు.
అద్ది
సబ్బాస్ బేటా.
జింజర్ గార్లిక్ అంటారే,
అవి అల్లది ఓ అమ్మ అవి నిలబెట్టాలి చెట్టు కారం అల్ల పెట్టు సారు.
అలా పెట్టు అనాలి మరి. పెట్టినా
మసాలా కారం వేస్తున్నా చూడు, 2 చెంచాలు వేసిన. మీరు ఏ సబ్ చేయకుండా కారం ఉండదు, ఇది అన్ని పసుపు గీసు కలిపి ఉంటుంది.
2 3
ఇలా మూడైనాయా?
4 చేసినావు, 4
ఏ ఇది 4. మంచిగా ఇట్లా కలుపుకోవాలి దోస్తులు. కలుపుకొని జర మగ్గ పెట్టాలి, మూత పెట్టాలి. ఉప్పు వేసిన అని వేసిన అన్యాలంగా చేరిపోతుంది.
వేయలేదు ఉప్పు.
ఏ ఇది ఎందుకు నాయన
నిన్న వేసినావు, నిన్నటి తీయాలా?
నిన్న తీయాలి తింటుందా
నిన్న వేస్తే ఇలా గుర్తొస్తుంది నీకు. మతి మార్పు ఎక్కువగా
అసలు? బో
పటపట అంటుంది.
ఈసారి మీ అమ్మ మర్చిపోట్ల చిరాకు చెట్టు నువ్వు కొట్టకు చెట్టు
నేను ఒకటి కొడతావు. గుడ్డ ఎట్ట కొట్టాలి చూపిస్తా చూడు, గుడ్డ ఎట్ట కొట్టాలి చూపిస్తా జరు. ఇట్లుందా? ఇట్లా కొట్టి
ఎదురు అయ్యే చేతి నిండా పోసుకుండు.
ఇట్లా అనాలి.
దోస్తులు ఎడం పోసుకోవాలి మంచిగా గుడ్డు.
జనం పోసుకుంటే అయ్యో ఇలా మూత వేసేవారు కాదు, మాడిపో. పచ్చికారం ఉంటే బాగుండు కానీ పచ్చికారం లేదు. ఈ మూత తక్కువ లేదా, ఇది అంతకు పచ్చికారం ఉంటే మంచిగా ఉంది కానీ పచ్చికారం లేదు. దమ్ము తినాలి. ఇది అడగంటున్నా. అగో అమ్మ,
నేనేం చెప్పిన ఆమ్లెట్ కొట్టేస్తా అయ్యపో.
నేను వేస్తా అంటే నువ్వు చేసిన మోసం. ఏం చేద్దాం అనుకున్నా చెట్టు ఇష్టపూర్తిగా ఉంది అనుకున్నా, నువ్వు ధైర్యంగా నువ్వు.
నేనేమన్నానే?
అసలు ఇప్పుడు ఇక అంతా అయిపోయింది, కూర గీర ఒకే అయింది. కొత్తిమీర వేసుకోవాలి ఉంటుంది. కొత్తిమీర లేని కూర ఉండబుద్ధి అన్న. ఏంటది?
ఓకే దోస్తులు, ఇప్పుడైతే మన యాదన్న అయితే అబ్బని తీయని దెబ్బ అనే సాంగ్ వాడబోతుండో చిరంజీవి సినిమాది. ఏం సినిమాది?
చిరంజీదే చిరంజీదే చిరంజీదే.
ఏ సినిమా పేరు?
అది
ఏం సినిమా అంటే చిరంజీవి అంట.
పాట అయితే చిరంజీదే కానీ సినిమా అంటే మనం ఎప్పుడు పోమవుతుంది ఏమవుతుంది
మాకు వచ్చిన 2-3 లిరిక్స్ వాడతాం, ఎక్కువ రాదు పాట. ఇంకా మిగతాదంతా యాదన్న కలుపుతాడు కదా దానికి ఏదో ఒకటి.
మొత్తం.
అబ్బని తీయని దెబ్బ.
అమ్మని తీయని దెబ్బ.
నేనేమని చెప్పినా నీకు?
ఏమన్నావు? అబ్బా
అబ్బని తీయని దెబ్బ అంటే అమ్మని తీయని దెబ్బ అంటున్నాను. ఉల్టా ఏదన్నా ఒకటి చక్కగా చెప్తావా నేను?
చెప్పు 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 ఎట్లా?
అబ్బని తీయని దెబ్బ ఇట్లా మంచి దీర్ఘం తీసినాడు వాడు. అబ్బని తీయని దెబ్బ.
దెబ్బ, అబ్బని తీయని దెబ్బ.
అమ్మో ఇవన్నీ ఇదైతే మంచిగా చేస్తాడు కరెక్ట్గా.
అమ్మని అబ్బని
అమ్మ ఎక్కడిది మళ్ళా? ఎంత కమ్మగా ఉంది రోయబ్బా
ఎంత కమ్మగా ఉన్నదో అబ్బా.
వయ్యారాల వెల్లువ.
విల్లువా వయ్యారాల విల్లువా వాటేస్తుంటే ఓరవా.
ఇంకా
నేను ఇంకోటి మర్చిపోయినా.
కొంచెం చెప్పు, నాకు గుర్తొస్తుంది.
లెక్కేస్తున్నాయే.
అమ్మని తీయని దెబ్బ, నీ ఎంత కమ్మగానుందో అబ్బా, నీ వారెవా.
ఈరోజు అయితే మనకి పాట అందులో లిరిక్స్ అనేవి మనకు తెలియదు, ఇక్కడ సిగ్నల్స్ కూడా లేవు. యాక్చువల్లీ ఏంటంటే మనకి మొత్తం పాట రాదు, ఏదో 2-3 పదాలు వస్తాయి. మొత్తం జీరో సిగ్నల్, నో సర్వీస్, ఎవ్వరి ఫోన్లో కూడా నో సర్వీస్. పాట వినుకుంటా మేము ఎప్పుడైనా కానీ ఆ పాటను కొంచెం లిరిక్స్ చూసుకుంటూ పాడేది. ఇప్పుడు అది అయిపోయింది పరిస్థితి. ఇప్పుడు వచ్చేసి నాకు ఒక చిన్న పాట వచ్చు అనమాట. అది ఆల్రెడీ మీరు వినే ఉంటారు. అప్పుడు ఎప్పుడో నేను 10th క్లాస్లో నేర్చుకున్నా, అది కూడా మొత్తం గుర్తులేదు,
అప్పటిది వెనక పాడుతీవి, ఇప్పుడు ఆడున్నది
కాకపోతే పాడదాం, ట్రై చేద్దాం.
కూడా వినాలి చెడు.
అది వచ్చేసి మన కమల్ హాసన్ హీరో భారతీయుడు సినిమా నుంచి పచ్చని చినుకలు తోడుంటే అనే పాట.
పచ్చడి చినకలు తోడు, పచ్చడి చినకలు
నేను చెప్తా, నువ్వు పాడు. అది యాదనకు నేర్పిస్తుంది ఈరోజు.
చెప్పు.
ఇది వాళ్ళకి నేర్పాకు, నా సొంత పాట ఇది, ఓకేనా?
సరే ఓకే షెట్, నీకు అమ్మ ఓళ్ళు నేర్పేది నువ్వు నోట్లు వేసుకున్నావు ఏమయ్యా దూరంగా మరి.
నువ్వు ఒక్కనే వాడు.
పచ్చని చిలుకలు తోడుంటే,
పచ్చని చిలుకలు తోడుంటే,
పాడే కోయిల వెంటుంటే,
పాడే కోయిలై వెళుతుంటే, కోయిలై వెళుతుంటే,
భూలోకమే ఆనందానికి ఇల్లు,
భూలోకకే అందము విల్లు.
భూలోకమే ఆనందానికి ఇల్లు.
అసలు జర ఇప్పుడైతే పాట అయితే నేను చెప్పిన కానీ ఇక్కడ సిగ్నల్ లేదు. ఆ పాట వినుకుంటా నేను పాడుతున్నాము కానీ ఆ సిగ్నల్ ఒక్క పాయింట్ కూడా లేదు, టవర్ లేదు, ఏది లేదు, అది నెట్ గిట్టు ఏది లేదు. ఇలా అడవిలో ఉన్నాము, మొత్తం అడవి చూడనా, గుట్టాలు అడవే. ఎందుకంటే నెక్స్ట్ ఏ పాట ఏ పాడతారు జర నాకు వచ్చేది బెటర్ బిడ్డ, ఎందుకు ఇదో ఒకటి అదొకటి అన్నారు.
ఈసారి జర మంచి ఈజీ దాంట్లో పెట్టుర్రి, పాడతాడు. ఓకేనా?
మంచి జర మంచి పాట పెడతాం తమ్ముళ్ళు.
టేస్ట్ చూద్దాం అన్ని చదువుకొని. ఇప్పుడైతే మన టేస్ట్ చూద్దాం ఎట్లుందో.
బస్
యాదన్న ఫస్ట్ టైం అన్నాడు గోకరకాయ కూర, కోడిగుడ్లు. ఏ కూర అయినా కానీ ఉత్త సాదా వంతలేడు, ఇక ఏదో ఒకటి మిక్స్ చేస్తుండు, గుడ్లు లేకపోతే చింతపండు.
చాలు చాలు.
ఇల్లు అయితే సుక్కని వేసారైతే పోయలేదు చెట్టు
చుక్క నీళ్ళు పోయకుండా ఉంటుంది ఈ మధ్యన మొత్తం ఫ్రైలే.
హోటల్లో పని చేసారట.
హోటల్లో చేసినాం. ఎట్లుంది చెట్టు?
కారం ఉండదంటే కానీ సూపర్ ఉంది కారం. ఆ కారం కాదు ఇది వేరే కారం. ఆ కారం ఎర్రగా అయ్యి కారం ఉండకపోయేది, మార్చిరు ఇది.
ఏది ఇది నా కారమే లేదు.
కారం లేదురా, కారం లేదు.
కలుపుకో. ఉత్తాన తింటే కారం ఉంటుంది. ఆయన చూడు ఎట్ట కలిపిండు, ఆయన ఎట్ట కలిపిండు చూడు బాబాయ్.
ఇదిగోనే ఓలు
కారం లేదా?
కలుపుడు అదేనా?
నోరు గుయ్యం అన్నది.
కాదు, ఎందుకంటే ఎక్కువనా?
ఓ కళ్ళ నీళ్ళు వచ్చినాయి చూడు అప్పుడే.
చూడు నాకు చూడు ఎట్టుందో.
ఆయన చూడు
బామ్మర్ది బాగున్నారా బామ్మర్ది?
బాగుంది.
నీ గుద్దు ఒక్కతాను దానివల్ల నీ చాలు మాకు వచ్చి నీకు ఇలా ఏమైనా చెప్పినా దొంగ బాడవు.
మరి ఏమంటావు మాయా? అప్పుడు అడుగు.
అప్పలు వస్తారు.
కారం ఎక్కువ వేస్తావే,
నువ్వు ఇత్తులు పోస్తావే, అందుకని నీకు గుర్తుంది కారం
నా సొల్ల ఎత్తుంది ఇత్తులు.
చేస్తాడు.
ఆ పలుకులలోని కమ్మదనం కమ్మదనం.
ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదన్నా కూరకి ఎన్ని మార్కులు వేస్తారో కామెంట్లో తెలియజేయండి. Okay, bye bye.
Bye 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 bye.
Driver.
చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే.